Megastar Chiranjeevi Ashwini Dutt నిర్మాణంలో చిరంజీవి ప్రధాన పాత్రలో నటించిన సినిమా చూడాలనుంది. గతంలో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న అశ్విని దత్ మాట్లాడుతూ రామ్ చరణ్ నటించిన చిరుత తర్వాత చిరంజీవితో సినిమా చేయాలనుకున్నానని, అదే సమయంలో రాజ్ డీకేలు the family man story సిద్ధం చేశారని అన్నారు. ఆ కథను కేవలం చిరంజీవి కోసమే రాశారని, ఖైదీ నంబర్ 150 సినిమా విజయోత్సవంలో the family man story గురించి చిరంజీవితో మాట్లాడానని అన్నారు. కానీ అందులో ఆయన పాత్రకు కూతురు, కొడుకు ఉంటారని తెలియడంతో మన మెగాస్టార్ సందేహం వ్యక్తం చేశారని, దాంతో అవసరమైతే పిల్లల క్యారెక్టర్స్ని తొలగిస్తామని డైరెక్టర్స్ చెప్పారని, అయినా చిరు అంతగా ఆసక్తి చూపలేదని చెప్పుకొచ్చారు. అదే ప్రాజెక్ట్ అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చుకుందని, ఒకవేళ అదే మన మెగాస్టార్ చేసి ఉంటే ఇంకెక్కడో ఉండేదని అన్నారు. అలా Chiranjeevi super hit the family man web series miss అయ్యారు. చిరంజీవి కాదనడంతో ఆ ప్రాజెక్ట్ బాలీవుడ్ నటుడు మనోజ్ వాజ్పేయి నటించారు. అమెజాన్ ప్రైమ్ వేదికగా స్ట్రీమింగ్ అయిన ఈ సిరీస్ సూపర్ హిట్ అయింది. దీంతో మనోజ్ వాజ్పేయి క్రేజ్ మరింత పెరిగింది. ఇక ఆ తర్వాత ఈ సిరీస్కు సీక్వెల్గా the family man 2 వచ్చింది. ఇందులో రాజీ అనే అమ్మాయిగా పూర్తి నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో నటించి ప్రశంసలు అందుకుంది సమంత. ఈ సిరీస్తో ఆమెకు మరింత క్రేజ్ వచ్చింది. మన megastar Baasha, Okkadu, the gentleman, the family man ఇలా చాలా సినిమాలు వదులుకున్నాడు. కానీ the gentleman సినిమాలో ఊహించుకుంటేనే అలాగుంటుంది. హిందీలో తీశాడు కానీ తెలుగులో తీసింటైతే బొమ్మ అదురుతుండే. భాష కూడా అసలు మన మెగాస్టార్కే వచ్చింది. భాష గీష అవన్నీ సినిమాలు తీసింటే ఇప్పుడు అంతర్జాతీయంగా ఇంకా మన మెగాస్టార్ వేరే లెవెల్లో ఉంటుండే. That is megastar.